SLR 2 రెండు ఉన్నాయి ఇక్కడ మనకి. డెలివరీ అయిపోయిన తర్వాత స్త్రీలు వాళ్ళ బిడ్డలతో ఇక్కడ ఉంటా ఉంటారు. మదర్ అండ్ కిడ్స్ కూడా ఇక్కడ ఉంటారు. వీళ్ళకైతే మాత్రం మనకి వీళ్ళని సంరక్షించాల్సిన బాధ్యత వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్కి ఉంది కాబట్టి మనం చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో డెలివరీ అయిపోయిన దాదాపు రోజుకి ఒక 20 నుంచి 30 డెలివరీలు అవుతున్నాయి. వాటిలో 10-15 నార్మల్ డెలివరీ అవుతున్నాయి, 10-15 సిజేరియన్ ఆపరేషన్లు జరుగుతున్నప్పుడు వీళ్ళని ఇక్కడ ఉంచి పోస్ట్ ఆపరేటివ్గా పోస్ట్ నేటల్ వార్డులాగా మనం ఇంకో 2 వార్డులు కూడా ఉన్నాయి. 108, 107 కూడా ఉన్నాయి. అక్కడ ఎన్ని బెడ్స్ ఉన్నాయి? బిడ్డ పోయిన తల్లులు ఆక్రందన నీకు వినపడకపోవచ్చు, చేయించండి. ఇక్కడ మరి ఎడ్యుకేషన్ కూడా చేయించండి కొంత ప్రజలకి. ఎప్పుడు వచ్చినా కూడా ఒక 10-15 మంది బిడ్డలకి తల్లులకి మాత్రం ట్యాగింగ్ జరగట్లేదు. ట్యాగింగ్ జరగడానికి కారణం ఎందుకు జరగట్లేదు అన్న దాంట్లో నేను డెప్త్లో పరిశీలి చేసినప్పుడు నాకు వచ్చిన డౌట్స్ ఏంటంటే, ఇక్కడ రౌండ్ the clock service అయితే మాత్రం మనకి ఇవ్వాల్సిన అవసరం ఈ కాలాన్ సంస్థకైతే ఉంది. ఈ సంస్థ కాలాన్ సంస్థ అంటారు. ఆ కాలాన్ సంస్థని మేము చాలాసార్లు కాల్ చేసాం, దాన్ని మార్చుకోమని కూడా చెప్తున్నాం. వాళ్ళు కూడా మార్చుకుంటారు, ముందుకు వస్తామని చెప్తున్నారు 1వ తారీఖు నుంచి. బట్ ఇక్కడ మార్చాల్సిన క్రమంలో రౌండ్ the clock 24 గంటల పర్యవేక్షించడానికి, 24 గంటలు ట్యాగింగ్ చేయడం కోసం 3 ఒక బిడ్డ పోతే తల్లి వేదన, ఆ కుటుంబ వేదన చాలా ఎక్కువ ఉంటుంది. దాన్ని చేస్తూ ఉంది. బట్ మిగతా 2 షిఫ్ట్లు అయితే మాత్రం ఎవరు లేకపోవడంతో ట్యాగింగ్ అనేది జరగట్లేదు. సో అందువలన రాత్రులు కానీ మధ్యాహ్నం కానీ ట్యాగింగ్ జరగకపోతే పగలు మళ్ళీ ఈ రాజలక్ష్మి గారు వచ్చి ట్యాగింగ్ చేయాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా రౌండ్ the ఎవరు పని చేయలేదంటే సూపరింటెండెంట్ సరే పట్టించుకోలేదంట. నేను ఇప్పుడు 2 సార్లు వచ్చాను, 2 సార్లు ఇదే జరుగుతూ ఉంది. ట్యాగింగ్ లేదు అన్నప్పుడు అని మేము కోరేది స్టాఫ్ను పెంచమని, ముగ్గురు రౌండ్ the clock ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళలో ఎవరైనా సెలవు పెడితే ఇంకో రీప్లేస్మెంట్కి ఒకళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది. అలానే ఇక్కడ 2 వార్డులు ఉన్నాయి, ఇంకొద్ది దూరంగా 108, 106, 107 ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా ఒకళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది. అలానే లేబర్ రూమ్స్ దగ్గర కూడా 24 అవర్స్ అక్కడ కూర్చొని అక్కడ డెలివరీ అయిన ప్రతి బిడ్డకి ప్రతి తల్లికి కూడా వెంటనే వేయమని కూడా మనకి వెంకటేశ్వర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు కూడా మనం వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం మేము జరుగుతూ ఉంది. సో వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు రౌండ్ the clock అయితే మాత్రం మీరు ఉండాల్సిన బాధ్యత ఉంది. రౌండ్ the clock ముగ్గురు నుంచి ఉండి వాళ్ళకి ముగ్గురికి ముగ్గురు హెల్పర్ని పెట్టండి. అలానే ప్రతి ఒక్క పుట్టిన మరుక్షణమే delivery maybe normal delivery or caesarean ఏది జరిగినా కూడా మీరు లేబర్ రూమ్లోనే ఉండి వెంటనే తల్లికి బిడ్డకి ట్యాక్స్ వేయమని చెప్తున్నాం. ఆ ట్యాక్స్ వేసే కార్యక్రమం అయితే మాత్రం నిర్లక్ష్యంగా ఉంది. ఇక్కడ 50% జరగట్లేదు. 30 to 50% బేబీస్కి మదర్స్కి అయితే మాత్రం ట్యాగింగ్ జరగట్లేదు కాబట్టి నాకైతే మాత్రం చాలా ఆందోళనగా ఉంది. మళ్ళీ బిడ్డలు పోతే మాత్రం మేము ఎతకలేక మేము అల్లాడిపోవాల్సి వస్తుంది. ఒక సంస్థకి ఇచ్చినప్పుడు సంస్థ కూడా బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన అవసరాన్ని పక్కన పెట్టేసేసి తూతు మంత్రంగా చేయడం మాత్రం సహించేది లేదు. ఇది పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని మనం ఐడెంటిఫై చేయడానికి ఒక కుర్రోళ్ళు కూడా అందుబాటులో ఉండాలి. నువ్వు ఒక్కదాన్ని.
వార్డు బోర్డు వెంటనే తీసుకోవచ్చు.
సెక్యూరిటీ సరిగ్గా చేయలేదు అంటారు మీరు. సెక్యూరిటీ మీకు కూడా వస్తుంది చూడండి. ఆ? ఆ సెక్యూరిటీ వాళ్ళు అసలు పని చేయట్లేదు, వాళ్ళు తక్కువ మంది ఉంటారు, వాళ్ళకి వస్తుంది. చివరికి సూపరింటెండెంట్ గారు సరిగ్గా చేయట్లేదంట. నేను వచ్చి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఉపయోగం లేకుండా పోతుంది. సో మీరు దయచేసి మీ యాజమాన్యంతో చెప్పి ఆ కాలాన్ సంస్థతో వాళ్ళతో మాట్లాడి, ఆ? కాలాను ఎప్పుడూ ఉండాలి, ఉం? పిలిస్తే పలికేటట్టు ఉండాలి. ఆ? ఎవరు పలకట్లే ఇక్కడ, నువ్వు ఒక్కదానే పలుకుతున్నావు. ఆ? మీకంతా కూడా సెక్యూరిటీ వ్యవస్థని ఇచ్చినప్పుడు రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాక్స్ అనేది వేయాలి. ఆ సెక్యూరిటీని మరి.